అందరికీ నమస్కారం. నేను మీ Maddimadugu munirathnam. ఈరోజు మన పీడినందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Ebc నేస్తం అంటే వైఎస్ఆర్ Ebc నేస్తం అనే పథకం ఉంది కదా, దీనికి సంబంధించి ఇప్పుడు కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేంటంటే కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోదలిస్తే ఇప్పుడు అప్లై చేసుకోమంటున్నారు. అదేవిధంగా గతంలో వచ్చిన వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సరం మళ్ళీ అమౌంట్ పడాలంటే మళ్ళీ రీవెరిఫికేషన్ పేరు అనేది వచ్చింది. కాబట్టి మనం ఈ వీడియోలో కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి ఏ ఏ అర్హతలు ఇప్పుడు ఇచ్చారు, ఎవరెవరికి అనర్హతగా ఇచ్చారు అనే విషయాన్ని చెప్పుకుందాం. దీంతోపాటు గత సంవత్సరం వచ్చిన వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు ఈ సంవత్సరం పడాలి Ebc నేస్తం అంటే వాళ్ళు వెరిఫికేషన్కి ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి అనే విషయాన్ని చాలా వివరంగా అయితే చెప్పుకుందాం. కాబట్టి వీడియో పూర్తి చూడండి, ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఉపయోగపడుతుంది. మీకు కాకపోయినా మీ చుట్టుపక్కల వారికి కూడా ఇది ఉపయోగపడుతుంది కాబట్టి వాళ్ళకి షేర్ చేయండి. మొట్టమొదటిగా Ebc నేస్తం అంటే ఏంటి అంటే సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఇస్తారు ఈ పథకం ద్వారా. ఎవరికంటే అగ్ర కులాల్లోని పేదవారికి, అంటే రెడ్డి, కమ్మ, ఆర్య వైశ్య, బ్రాహ్మణ, క్షత్రియ, వెలమ మరియు ఇతర ఓసీ వర్గాలు అన్నారు. ఓకే, మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను చూడండి. రెడ్డి, కమ్మ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, క్షత్రియ, వెలమ మరియు ఇతర ఓసీ అగ్ర కులాల్లోని పేదవాళ్ళు. ఓకే, వీళ్ళకి వైఎస్ఆర్ Ebc నేస్తం పేరుతో సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఇస్తారు. అది మూడు సంవత్సరాలు ఇస్తారు, నలభై ఐదు వేల రూపాయలు ఆ కుటుంబానికి ఇస్తామని అయితే అన్నారు కదా. సో అందులో భాగంగా ఇది చివరి విడత అనమాట ఇది. కాబట్టి Ebc నేస్తం కూడా అమౌంట్ వేస్తాము కాబట్టి వాళ్ళకి వెరిఫై చేయండి గతంలో ఉన్న వాళ్ళకి, లేదా కొత్త వాళ్ళకి మళ్ళీ అవకాశం ఇవ్వండి అని ఇప్పుడు కొత్త అప్డేట్ వచ్చింది. ఇంతకుముందు వరకు అయితే ఈ అప్డేట్ లేదు, ఇది కొత్తగా వచ్చింది కాబట్టి మనం చెప్పుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ ఈ కులాలలో పేదవారుగా ఉన్నవారంటే రైస్ కార్డు ఉంటే చాలు, వాళ్ళందరూ పేదవాళ్ళని అర్థం. కాకపోతే వయసు ఆ మహిళకి నలభై ఐదు నుంచి అరవై లోపల ఉండాలి. ఆ వయసు అరవై లోపల నలభై ఐదు పైన ఎప్పుడు వరకు లెక్కేస్తారు, ఏ మధ్యలో లెక్కేస్తారంటే ఫిబ్రవరి ఒకటి పంతొమ్మిది వందల అరవై నాలుగు ఆ తేదీ నుండి, ఫిబ్రవరి ఒకటి పంతొమ్మిది వందల అరవై నాలుగు ఆ సంవత్సరం నుండి జనవరి ముప్పై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఆ మధ్యకాలంలో ఎవరైతే పుట్టారో వాళ్ళు నలభై ఐదు సంవత్సరాల పైన ఉంటారు, అరవై సంవత్సరాల లోపల ఉంటారు. కాబట్టి ఆ డేట్ ఆఫ్ బర్త్ని చెక్ చేసుకోండి. ఒకటి రెండు పంతొమ్మిది వందల అరవై నాలుగు దానిపైన మరియు ముప్పై ఒకటి ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది. ఓకేనా? ఈ మధ్యలో ఎవరైతే పుట్టారో వాళ్ళందరూ కూడా ఈ వైఎస్ఆర్ Ebc నేస్తంకి అర్హులు. ఇప్పుడు నేను చెప్పిన కులాల్లోని అగ్ర కులాల్లోని పేదవాళ్ళు. ఓకే, ఇది మీరు కొత్తగా అప్లై చేసుకోవాలంటే సచివాలయంలో ఇప్పుడు లాగిన్స్ ఓపెన్ అయ్యండి అయ్యి దానికి వాలంటీర్ అడిగినట్లయితే ఒక అప్లికేషన్ తెచ్చిస్తాడు. అప్లికేషన్తో పాటు క్యాస్ట్ సర్టిఫికెటు, ఇన్కమ్ సర్టిఫికెటు లేదా రైస్ కార్డు, ఆధార్ కార్డు. కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు ప్రాపర్టీ ట్యాక్స్ అంటే మీరు పట్టణ ప్రాంతాల్లో నివసిస్తూ ఉన్నట్లయితే, మీరు బాడిగింట్లో నివసిస్తూ ఉన్నా కూడా మీ ఇంటి ఓనర్కి సంబంధించి ప్రాపర్టీ ట్యాక్స్ నంబర్ ఉంటుంది, అసెస్మెంట్ నంబరు, అది ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా మీరు ఏ ఇంట్లో అయితే ఇప్పుడు కరెంటు వాడుతున్నారో అది మీ సొంతది ఉండొచ్చు లేదా రెంట్కు ఉండొచ్చు. సో ఆ ఎలక్ట్రిసిటీ నంబర్ అనేది అది ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఇవి కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి ఇవన్నీ కూడా అడుగుతూ ఉన్నారు.
కాబట్టి మీరు అప్లికేషన్ ఎత్తుకుని సచివాలయంలో అప్లై చేసుకోండి. క్యాస్ట్ ఇన్కమ్ లేకపోతే ముందుగానే అప్లై చేసి తెప్పించుకోండి, చాలా ఫాస్ట్గా అయితే ఇప్పుడు ఇస్తూ ఉంటారు కాబట్టి. ఓకే, ఈ పథకానికి ఎవరు అనర్హులు, ఎవరు పెట్టుకోకూడదు అంటే వృద్ధాప్య పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో వాళ్ళు పెట్టుకోకూడదు, ఎందుకంటే వాళ్ళకి అరవై క్రాస్ అయిపోతుంది కాబట్టి వాళ్ళు లేదు. నెక్స్ట్ అభయహస్తం పెన్షన్లు పొందుతుంటారు, వాళ్ళకు కూడా లేదు. అదేవిధంగా వీఆర్ఏలు ఉంటారు, వాళ్ళకు కూడా లేదు. అంగన్వాడీ టీచర్లు మరియు ఆశా వర్కర్లు వీళ్ళకి మాత్రం ఒక వెసులుబాటు ఉంది. ఏంటంటే గవర్నమెంట్ చెప్పిన ఆదాయానికి లోబడి, అంటే గ్రామీణ ప్రాంతంలో అయితే సంవత్సరానికి లక్ష ఇరవై వేలు లోపు వాళ్ళ ఆదాయం ఉంటే వాళ్ళు అర్హులు. అదేవిధంగా పట్టణ ప్రాంతంలో లక్ష నలభై నాలుగు వేలు లోపల ఉంటే వాళ్ళు అర్హులు. అంటే నెలకి పన్నెండు వేలు మించితే పట్టణ ప్రాంతాల వాళ్ళు అర్హులు కాదు. గ్రామీణ ప్రాంతంలో అయితే నెలకి పదివేలు వచ్చినా కూడా వాళ్ళు అనర్హులు. ఎవరికి? అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు. ఓకే, దాని లోపల ఉంటే మాత్రం మీరు అర్హులు కాబట్టి పెట్టుకోండి. నెక్స్ట్ వైఎస్ఆర్ చేయూత లబ్ధి ఎవరైతే పొందారో వాళ్ళు దీనికి ఈ పథకానికి అర్హులు కాదు. ఎందుకంటే వైఎస్ఆర్ చేయూత అనేది ఎస్సీ ఎస్టీ బీసీకి ఇచ్చేది అనమాట. ఓకే, ఇది ఓసీలోని పేదవాళ్ళకి ఇచ్చేది ఈ పథకం కాబట్టి వాళ్ళు అనర్హులు. అదేవిధంగా కాపు నేస్తం ఉంది. కాపు నేస్తం కూడా ఓసీలోని బలిజ కుటుంబాలకు ఇస్తారనమాట. సో కాబట్టి కాపు నేస్తం పొందే వాళ్ళు దీనికి ఎలిజిబుల్ కాదు. సో ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే చాలా మంది కన్ఫ్యూజ్ అవ్వచ్చు ఈ పాయింట్లు. కాబట్టి ఇప్పుడు ఫస్ట్లో నేను చెప్పిన కదా క్యాస్ట్లు, ఆ క్యాస్ట్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వైఎస్ఆర్ ఈబీసీ నేస్తంకి పెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ ఎవరు అర్హులంటే విడో పెన్షన్ పొందుతూ ఉంటారు కదా, అంటే మనం చెప్పిన ఈ పథకానికి సంబంధించి క్యాస్ట్లు ఎవరైతే ఉన్నారో ఆ క్యాస్ట్లో వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు విడో పెన్షన్ పొందుతూ ఉన్నారంటే వాళ్ళు అర్హులే. జస్ట్ ఓఏపీ పెన్షన్, అభయహస్తం పెన్షన్ పొందుతుంటే మాత్రమే అనర్హులు అని చెబుతున్నారు. ఓకేనా, ఇదండి ఇది వైఎస్ఆర్ ఈబీసీ నేస్తంకి కొత్తగా పెట్టుకునే వాళ్ళు నేను చెప్పిన అంశాలన్నీ కూడా పరిగణలోకి తీసుకుని అన్ని రెడీ చేసుకుని వెళ్ళి పెట్టుకోండి. ఇది చివరి తేదీ ఇంకా ఏం చెప్పలేదు, ఎంత వీలైతే అంత ఫాస్ట్గా వెళ్ళి పెట్టుకోండి. నెక్స్ట్ అదేవిధంగా గత సంవత్సరం వాళ్ళకి వచ్చి ఉంటుంది ఈబీసీ నేస్తం, ఇప్పుడు వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవాలంటే అవసరం లేదు. ఎందుకంటే ఆ పేర్లు అన్నీ కూడా ఆటోమేటిక్గా అరవై లోపల ఉన్న పేర్లన్నింటినీ కూడా మళ్ళీ వాళ్ళకి వెరిఫికేషన్కి వచ్చినది. సో వెరిఫికేషన్ ఇప్పుడు లాగిన్లో పేర్లు వచ్చినాయి కాబట్టి మీ పేరు వచ్చిందా లేదా అని మీ వాలంటీర్ ద్వారా అడిగి తెలుసుకోండి. ఈ వైఎస్ఆర్ ఈబీసీ నేస్తంకి లాస్ట్ ఇయర్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఈ సంవత్సరం పడాలంటే వెరిఫికేషన్కి పేర్లు వచ్చింది కదా, కాబట్టి వెరిఫికేషన్ చేయించుకోవాలి. ఈ సంవత్సరం కూడా నేను అర్హురాలని, నేను పేదరాలని అని నిరూపించుకోవడానికి ఈ వెరిఫికేషన్. కాబట్టి దాన్ని ఎలా వెరిఫై చేస్తారు వెల్ఫేర్ సెక్రటరీ అంటే సేమ్ ఇదే విధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ ఒక జెరాక్స్ ఇవ్వండి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవ్వండి, ఆధార్ కార్డు ఇవ్వండి, రైస్ కార్డు ఇవ్వండి, ప్రాపర్టీ ట్యాక్స్ పట్టణ ప్రాంతాల వాళ్ళైతే ప్రాపర్టీ ట్యాక్స్ అసెస్మెంట్ నెంబర్ ఉంటుంది కదా అది ఇవ్వండి. అది మీరు ఓన్ అయినా పర్వాలేదు, రెంట్లో ఉన్నా పర్వాలేదు. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ నంబరు, మీ కరెంట్ బిల్ ఏదైతే వాడుతున్నారో అది రెంట్ అయినా పర్వాలేదు, ఓన్ అయినా పర్వాలేదు, ఆ నెంబర్ అయితే ఇవ్వండి. ఓకే, ఇవన్నీ వాళ్ళు అక్కడ ఎంటర్ చేసిన తర్వాత మీరు ఎలిజిబులా కాదా అనేసి ఆటోమేటిక్గా మీకు సిస్టమే మీకు ఫిల్టర్ చేసి నెక్స్ట్ లిస్ట్లో అయితే అనౌన్స్ చేస్తారు. అది ప్రాథమిక అర్హుల లిస్టు, అనర్హుల లిస్టు మళ్ళీ వస్తుందన్నమాట. ఓకేనా. నెక్స్ట్ ఆ తర్వాత మళ్ళీ గ్రీవెన్స్ పెట్టుకుని మళ్ళీ ఫైనల్ అర్హుల లిస్ట్ వస్తుంది. అమౌంట్ ఎప్పుడు వేసేది అనేది మళ్ళీ చెప్తారు. ఇప్పటికైతే ఎటువంటి అమౌంట్ వేసే క్లారిటీ అయితే లేదు కాబట్టి ఇది ఇప్పుడు అవకాశం ఉంది. కొత్తగా వాళ్ళు పెట్టుకోండి, గతంలో వచ్చిన వాళ్ళు వెరిఫికేషన్ చేయించుకోండి.
ఓకే, ఇదండి వైఎస్ఆర్ ఈబీసీ నేస్తంకి సంబంధించిన అప్డేట్. ఓకే, ఈ అప్డేట్ మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. అప్డేట్ ఉపయోగపడింది అంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ మీకు ఎప్పుడు కావాలనుకుంటే మన సంబంధించిన వాట్సాప్ గ్రూప్స్ ఉంది, అందులో జాబ్ అప్డేట్స్, తెలంగాణ ఏపీకి సంబంధించిన welfare Schemes అన్నీ కూడా నేను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను కాబట్టి మీకు ఉపయోగపడతాయి. ఓకే, దాంట్లో జాయిన్ అవ్వండి. మీకేమైనా సందేహం ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకేనా? ఓకే, నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ Maddimadugu munirathnam.